Hi friends, welcome to Shyam Institute. Daily Current Affairs twenty twenty-five January twenty-third. Today current affairs headlines. మరి ఈరోజు ఇంపార్టెన్స్ నాన్న నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి ఎన్నవ జయంతి జరుపుకుంటాం. అసలు నేతాజీ సుభాష్ చంద్రబోస్ పేరు మీదకి ఇచ్చిన అవార్డుని ఏ పేరుతో పిలుస్తారు? అవార్డు ప్రైజ్ మనీ ఎంత? అవార్డు సంస్థలకు ఇస్తే ఎంత ప్రకటిస్తారు? వ్యక్తులకు ఇస్తే ఎంత ప్రకటిస్తారు? ఇవన్నీ మాట్లాడదాం. ఫస్ట్ కరెంట్ అఫైర్స్ మనం మాట్లాడితే బేటీ బచావో బేటీ పడావో, బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమం ఏర్పాటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ట్వంటీ సెకండ్ నాటికి ఎన్ని సంవత్సరాలు పూర్తవుతుంది మాట్లాడదాం. బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమం ఎప్పుడు ప్రారంభమైంది, ఎక్కడ ప్రారంభించారు, దాని ముఖ్య ఉద్దేశం ఏంటి, ఇవన్నీ వస్తాయి వార్తల్లోకి నాన్న. నెక్స్ట్ వన్, దేశంలో తొంభై తొమ్మిది పాయింట్ ఒక కోట్ల మంది ఓటర్స్. మనం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదవ తారీఖున ఏం జరుపుకుంటాం? National voters day. ఈ సమయంలో కేంద్ర ఎన్నికల సంఘం వారు కేంద్ర ఎన్నికల సంఘం వారు దేశంలో ఎంతమంది ఓటర్స్ ఉన్నారనేది ఒక రిపోర్ట్ రిలీజ్ చేశారన్న ఒక రిపోర్ట్ వచ్చింది. నెక్స్ట్ వన్, పరాక్రమ దివాస్ లేదా శౌర్య దినం. పరాక్రమ దివాస్ లేదా శౌర్య దినాన్ని ఎవరు జయంతి సందర్భంగా జరుపుకుంటాం? నేతాజీ సుభాష్ చంద్రబోస్. నెక్స్ట్ వన్, జనపనార కనీస మద్దతు ధర పెంపు, మినిమం సపోర్ట్ ప్రైజ్. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి జనపనార జూట్ అని పిలుస్తారు, జూట్కి కనీస మద్దతు ధరను పెంచిందన. నెక్స్ట్ వన్, జాతీయ ఆరోగ్య మిషన్ పొడిగింపు, నేషనల్ హెల్త్ మిషన్ అని పిలుస్తాం కదా, దాన్ని ఏం చేస్తారంటే టైం పీరియడ్ ఇంకా ఎక్స్టెండ్ చేస్తారు. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీగా డైరెక్ట్ జనరల్ ఆఫ్ పోలీస్, మనకి పోలీస్ constable ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి చాలా ఇంపార్టెన్స్ అవుతుంది. లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీగా ఎవరు వచ్చారు? ఇవి మనకున్న headlines friends, January twenty third. Okay, first current affairs అన్న బేటీ బచావో బేటీ పడావో, ఆడపిల్లల్ని చదివించండి, ఆడపిల్లల్ని రక్షించండి, లింగ వివక్షత చూపకుండా, అంటే లింగ వివక్ష చూపకుండా ఆడపిల్లల్ని కూడా డెవలప్మెంట్ చేయాలి ఉద్దేశంతో వారికి ఎడ్యుకేషన్ అందించి మహిళా సాధికారత వైపు వెళ్ళాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రెండు వేల పదిహేనులో జనవరి ఇరవై రెండున రెండు వేల పదిహేను జనవరి ఇరవై రెండవ తారీఖున మోడీ గారు ఈ కార్యక్రమం ప్రారంభించారు. ఎక్కడ ప్రారంభించారు? హర్యానాలో పానీపట్ అనే ప్రాంతంలో ప్రారంభించారు.
పానీపట్. ఎందుకు ఈ పథకాన్ని తీసుకొచ్చారు? లింగ నిష్పత్తిని ఇంకా పెంపొందించడానికి. చాలామంది ఆడపిల్లలు పుట్టారని ఉద్దేశంతో వారిని కొంతమంది అనేక రకాలుగా చేస్తారు, మీకు తెలుసునానా. కొంతమంది పిల్లలకి ఆడపిల్లల్ని దూరంగా ఉంచుతారు. అలా అంటే ఆడపిల్లల పైన లింగ వివక్ష చూపకుండా వారికి డెవలప్మెంట్ ఉద్దేశం, డెవలప్మెంట్ అందించాలనే ఉద్దేశంతో బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమాన్ని మోడీ గారు ప్రారంభించారు. ఈ కార్యక్రమం ఎందుకు వార్తలో ఉంది నాన్న అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై రెండు నాటికి ఎన్ని సంవత్సరాలు పూర్తి చేసుకుంది? Ten years. చాలా చాలా ఇంపార్టెంట్. పది సంవత్సరాలు పూర్తయింది నాన్న. మరి ఆడపిల్లల లింగ నిష్పత్తిని కాపాడటం, వారికి విద్యను అందించే విధంగా, వారికి ఎడ్యుకేషన్ అందించే విధంగా దీన్ని తీసుకొచ్చారు నాన్న. రెండు వేల పదిహేను జనవరి ఇరవై రెండున దీన్ని ప్రారంభించారు. మరి కార్యక్రమం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై రెండు నాటికి పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. బేటీ బచావో బేటీ పడావో ఇటీవల కాలంలో కొన్ని కార్యక్రమాలు, కొన్ని పథకాలు కూడా టెన్ ఇయర్స్ని పూర్తి చేసుకున్నారు. టెన్ ఇయర్స్ కంప్లీట్. మీకు తెలుసునా స్వచ్ఛ భారత్ మిషన్, స్వచ్ఛ భారత్ మిషన్. ఈ Swachh Bharat mission two thousand fourteen two thousand fourteen October సెకండ్న ఏర్పాటైందన. ఈ కార్యక్రమం ఏర్పాటై రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ సెకండ్ నాటికి టెన్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. అలాగే మీకు మన్ కీ బాత్ మన్ కీ బాత్ మన్ కీ బాత్ కార్యక్రమం మనసులో మాట ప్రతి నెల చివరి ఆదివారం రోజున దేశ ప్రధాని దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటారు కదా. ఇప్పటి వరకు నూట పదిహేడు కార్యక్రమాలు విజయవంతమయ్యాయి. నూట పద్దెనిమిది కూడా ఈ మంత్లోనే వస్తుందన. మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారు? Two thousand fourteen October third. ఈ కార్యక్రమం ఏర్పాటై రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ థర్డ్న టెన్ ఇయర్స్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు బేటీ బచావో బేటీ పడావో కూడా ten years. Okay, next current affairs. మా దేశంలో తొంభై తొమ్మిది పాయింట్ ఒక కోట్ల మంది ఓటర్స్. కేంద్ర ఎన్నికల సంఘం లేటెస్ట్గా రిలీజ్ చేసిన జాబితాలో తొంభై తొమ్మిది కోట్ల మంది ఓటర్స్ ఉన్నారంట మన ఇండియాలో. అంటే వంద కోట్లకి చేరే అవకాశం ఉంది త్వరలోనే. ఇటీవల కాలంలో భారతదేశంలో పద్దెనిమిదవ లోక్సభ ఎలక్షన్ జరిగాయి, ఎయిటీన్ లోక్సభ ఎలక్షన్ జరిగాయి కదా. ప్రస్తుతం కేంద్ర ఎన్నికల కమిషనర్లుగా ఎంతమంది ఉన్నారంటే త్రీ మెంబర్స్. ఒక ప్రధాన ఎన్నికల కమిషనర్ ఉంటారు, ఒక టూ మెంబర్స్ ఏమో డిప్యూటీ ఎలక్షన్ కమిషనర్. ప్రధాన ఎన్నికల కమిషనర్గా రాజీవ్ కుమార్ గారు పనిచేస్తున్నారు. Rajiv Kumar twenty fifth person. Deputy election కమిషనర్గా పనిచేస్తుంది సుఖబీర్ సింగ్ సంతు, జ్ఞానేష్ కుమార్. సుఖబీర్ సింగ్ సంతు, జ్ఞానేష్ కుమార్. మరి ఈ సమయంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదవ తారీఖున ఒక ఇంపార్టెన్స్ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ఎన్నికల సంఘము దేశంలో ఎంతమంది ఓటర్స్ ఉన్నారని రిలీజ్ చేస్తారు. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదు ఇంపార్టెన్స్ నేషనల్ ఓటర్స్ డే.
మరి నేషనల్ వాటర్స్ తొలిసారిగా ఎప్పుడు జరుపుకున్నాం? రెండు వేల పదకొండులో జరుపుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదు యొక్క ఇంపార్టెన్స్. మా ఇంపార్టెన్స్ మీన్స్ థీమ్ నాన్న, theme nothing like I vote for sure. మీకు తెలుసు నాన్న, nothing like I vote for sure. Sir ఇది మేము అదే గుర్తుపెట్టుకోవాలా? సరే నాన్న, జస్ట్ గుర్తుపెట్టుకో. మనం గుర్తుపెట్టుకోవాల్సింది రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదు నేషనల్ వాటర్స్ డే థీమ్ గుర్తుపెట్టుకోవాలి. ఒక టూ డేస్లో ప్రకటిస్తారు కేంద్ర ఎన్నికల సంఘము. అప్పుడు చెప్తాను అన్న ఎల్లుండు క్లాస్లో. ఇప్పుడు దేశంలో ఎంతమంది ఓటర్స్ ఉన్నారు? తొంభై తొమ్మిది పాయింట్ ఒక కోట్ల మంది ఓటర్స్ ఉన్నారు. ఈ నివేదిక రిలీజ్ చేసింది కేంద్ర ఎన్నికల కమిషన్, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వారు. ఓకే, కేంద్ర ఎన్నికల సంఘం ఓటర్ల వివరాలు వెల్లడించింది. మరి ఇక్కడ ఒక్కసారి గమనిస్తే తొంభై తొమ్మిది కోట్ల మందిలో కొన్ని డేటా ప్రకారంగా చూసుకుంటే, ఓకే డేటా ప్రకారం చూసుకుంటే మొత్తం ఓటర్లో ఇరవై ఒక పాయింట్ ఏడు కోట్ల మంది ఏడు కోట్ల మంది పద్దెనిమిది నుండి ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్య యువతే ఉన్నారంట. మొత్తం ఓటర్స్లో ఇరవై ఒక పాయింట్ ఏడు కోట్ల మంది కోట్ల మంది పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్నారు నాన్న. రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి వెయ్యి మంది పురుషులకు రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల నలభై మంది మహిళా ఓటర్లు ఉన్నారంట ట్వంటీ ట్వంటీ ఫోర్. రెండు వేల ఇరవై ఐదులో ప్రతి వెయ్యి మంది పురుషులకు తొమ్మిది వందల యాభై నాలుగు మంది మహిళా ఓటర్లు ఉన్నారంట. మరి ఇక్కడ ఒక ఇంపార్టెన్స్ చెప్పాలని మీకు, ఓవరాల్గా తొంభై తొమ్మిది కోట్ల మంది ఓటర్స్ ఉంటే పర్టికులర్గా ఉమెన్స్ ఎంతమంది ఉన్నారంటే ఓకే మహిళా ఓటర్ల సంఖ్య నలభై ఎనిమిది కోట్లకు చేరుకుంది. ఓకేనా? కేంద్ర ఎన్నికల సంఘం ప్రజెంట్ కమిషనర్ ఎవరు పనిచేస్తారని చెప్పుకున్నాం, రాజీవ్ కుమార్, గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అన్న పరాక్రమ దివాస్ లేదా శౌర్య దినం. పరాక్రమ దివాస్ లేదా శౌర్య దినం ప్రతి సంవత్సరం ఎప్పుడు జరుపుకుంటాం? జనవరి ఇరవై మూడవ తారీఖున. ఆ రోజు ఇంపార్టెన్స్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి. నేతాజీ తెలిసిన సుభాష్ చంద్రబోస్, మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వతంత్రం ప్రకటిస్తానంటాడు. చల్లో ఢిల్లీ, జై హింద్ అని పిలుస్తారు. మా జై హింద్ అని చెప్పేది ఎవరంటే సుభాష్ చంద్రబోస్. ఆయన యొక్క జయంతి ఈ రోజున ఏ విధంగా జరుపుకుంటాం? పరాక్రమ దివస శౌర్య దినం. మరి ఈ ఇయరు ట్వంటీ ట్వంటీ ఫోర్లో నూట ఇరవై ఎనిమిదవ జన్మదినం, వన్ ట్వంటీ ఎయిట్ యానివర్సరీ గుర్తుపెట్టుకోవాలి సుభాష్ చంద్రబోస్. మరి సుభాష్ చంద్రబోస్ పేరు మీదుగా మనకి రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో సెప్టెంబర్లో ఢిల్లీలో ఒక విగ్రహాన్ని ఆవిష్కరణ చేశారమ్మా, స్టాచ్యూని లాంచ్ చేస్తారు. అంటే ఇరవై ఎనిమిది అడుగులమ్మా, ఓకే ట్వంటీ ఎయిట్ ఫీట్స్, చాలా చాలా ఇంపార్టెంట్. సుభాష్ చంద్రబోస్ పేరు మీదుగా ఏ రోజున లేదా ఏ ఇయర్లో ఇరవై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని ఆవిష్కరణ చేశారు లేదా ఎక్కడ ఆవిష్కరణ చేశారంటారమ్మా? ఢిల్లీలో. Okay, twenty eight feets. మరి సుభాష్ చంద్రబోస్ పేరు మీదుగా ఒక అవార్డు ఇస్తారు. ఆ అవార్డు పేరు ఇంపార్టెన్స్.
ఆపద ప్రబంధన్ అవార్డ్, ఆపద ప్రబంధన్ అవార్డ్, ఆపద ప్రబంధన అవార్డు ఎవరికి ఇస్తారు సార్? వ్యక్తులకు మరియు సంస్థలకు అందిస్తారు. పర్టికులర్గా ఎవరికి ఇస్తారు సార్ అంటే విపత్తు సమయంలో, విపత్తు అంటే అనుకోకుండా జరిగేది, సునామీ కానీ తుఫాను కానీ భూకంపాలు వచ్చినప్పుడు ఒక సంస్థ కానీ ఒక వ్యక్తి సహాయం చేసినప్పుడు ఆయా ప్రజలకు ఆయా సంస్థలకు సహాయం చేసిన పర్టికులర్గా గుర్తించి వారికి ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. విపత్తు సమయంలో సహాయం చేసిన సంస్థలకు వ్యక్తులకు అందిస్తారు కదా సార్. ప్రైజ్ మనీ ఎంత? వ్యక్తులకు ఇస్తే ప్రైజ్ మనీ ఎంత ఇస్తారంటే ఆపద ప్రబంధన అవార్డుని నాన్న ప్రైజ్ మనీ ఐదు లక్షలు. ఇదే అవార్డుని సంస్థలకు ఆర్గనైజేషన్కి ఇస్తే ఎంత ఇస్తారంటే ఫిఫ్టీ వన్ ల్యాక్స్, యాభై ఒక లక్షలు అందిస్తారు. ఆపద ప్రబంధన అవార్డు ఎవరి పేరు మీద ఇస్తారు? సుభాష్ చంద్రబోస్ పేరు మీదుగా. మరి ఈ అవార్డు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎవరికి ప్రకటించారు? ఒక్క సునామీ అంటే సునామీ పైన ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఆ చుట్టూ ఉన్న ప్రాంతాలు రక్షించే ఒక సంస్థ హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తుంది. ఆ సంస్థ ఇన్కోసిస్, ఇన్కోసిస్ సంస్థకి ఇచ్చారు, ప్రకటించారు. ఇన్కోసిస్ హెడ్ క్వార్టర్ ఎక్కడ? హైదరాబాద్. దీని యొక్క అంటే ఇన్కోసిస్ అనగా the Indian National the Indian National Centre for Ocean Ocean Information Service, the Indian National Centre for Ocean Information Service అని పిలుస్తారు. దీనికి ఇన్కోసిస్కి ప్రకటించారు ఈ అవార్డు, ఆపద ప్రబంధన అవార్డు. అదే సార్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆపద ప్రబంధన అవార్డు ఎవరికి ప్రకటించారు? Sixty parachutes, sixty parachutes and field ఆసుపత్రి, ఫీల్డ్ ఆసుపత్రి వారికి ప్రకటించారు. ఇది ఉత్తరప్రదేశ్ కేంద్రంగా పనిచేస్తుంది ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయితే. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇన్కోసిస్ అని గుర్తుపెట్టుకోవాలి. మరి సంస్థలు అని పిలుస్తున్నాం, సంస్థలకు ఇచ్చినప్పుడు ఎంత ఇస్తారు ప్రైజ్ మనీ? ఫిఫ్టీ వన్ ల్యాక్స్. ఓకేనా? నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అన్న జనపనార కనీస మద్దతు ధర పెంపు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి జనపనార జూట్ అని పిలుస్తారు, జూట్ కనీస మద్దతు ధర ప్రకటించారు, మినిమం సపోర్ట్ ప్రైస్ ఎంఎస్పి. ఓకేనా? మరి మనం మాట్లాడితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మార్కెటింగ్ క్వింటాకు మూడు వందల పదిహేను రూపాయలు పెంచిందమ్మా కేంద్ర ప్రభుత్వం నిన్నటి రోజున. దీంట్లో ప్రధానంగా నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. అంటే గతంలో మోడీ గారు ప్రధానిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పదిహేను సమయంలో సమయంలో జనపనారకు జనపనార కింటా ఎంత ఉండేది అంటే ధర అప్పట్లో రెండు వేల నాలుగు వందలు ఉండేది, ఇప్పుడు దానికి డబల్ అయిందమ్మా. దాదాపుగా రెండు పాయింట్ మూడు ఐదు రెట్లు అధికంగా పెంచారు. పర్టికులర్గా నెంబర్ ఇవ్వలేదు, కానీ ఏమన్నారంటే గతంతో పోల్చుకుంటే రెండు పాయింట్ మూడు ఐదు రెట్లు పెరిగిందంట జనపనార కనీస మద్దతు ధర. ఓకేనా, మినిమం సపోర్ట్ ప్రైస్. ఇటీవల కాలంలో మనకి హర్యానా పంజాబ్ సరిహద్దులో, ఓకే హర్యానా పంజాబ్ సరిహద్దులో ఒక వ్యక్తి, ఒక ఫార్మర్ ఒక ఫార్మర్ నిరాహార దీక్ష ప్రారంభించాడు. ఎందుకంటే రైతులకు మినిమం సపోర్ట్ ప్రైస్ పెంచాలి, కనీస మద్దతు ధర ప్రకటించాలి కేంద్ర ప్రభుత్వం అనే ఉద్దేశంతో ఒక వ్యక్తి నిరాహార దీక్ష ప్రారంభించాడు. ఇది సుప్రీంకోర్టు వారికి వెళ్ళింది, మీకు తెలుసు. ఆయన పేరు అడిగే అవకాశం ఉంది నాన్న, జగ్జిత్ జగ్జిత్ సింగ్ దలేవాల్. మరి ఈయనకు ఆరోగ్యం అనేది బాగా క్షీణించిపోయిందని మాట్లాడుకున్నాం. అంటే రైతులు కనీస మద్దతు ధర కోసం కేంద్ర ప్రభుత్వం పైన ఫైట్ చేస్తాడు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే, మీరు ఏం చేస్తున్నారు నాన్న, ఆయన దాదాపుగా ఫార్టీ డేస్ పాటు అమర నిరాహార దీక్ష కూడా చేసే అవకాశం ఉంది. నిరాహార దీక్ష చేసే సమయంలో ఆయన ఆరోగ్యం అనేది బాగా క్షీణించిపోయింది, ఆయన హాస్పిటల్ తీసుకెళ్ళండి అని లేటెస్ట్గా ప్రకటించింది. ఆయన పేరు Jagjit Singh Dallewal. Okay, next current affairs, జాతీయ ఆరోగ్య మిషన్ పొడిగింపు. జాతీయ ఆరోగ్య మిషన్ ఇది కోవిడ్ సమయంలో బాగా సమర్థవంతంగా పనిచేసిందన్న. కోవిడ్ సమయంలో చాలామంది ప్రాణాలు కోల్పోయారు, అయినా సరే కొంతమంది ప్రాణాలు రక్షించింది నాన్న, వారికి కావాల్సిన వ్యాక్సిన్స్ అందించింది. ఇప్పుడు ఈ సంస్థని ఏం చేశారు, మరొక ఐదు సంవత్సరాల పాటు కేంద్ర ప్రభుత్వం పొడిగించింది టైం. దీని ద్వారా సేవలు అందుతాయి ప్రజలకి నాన్న. జాతీయ ఆరోగ్య మిషన్ బాగా వెనుకబడిన వ్యక్తులకు మరి గ్రామీణ ప్రాంతంలో అంటే గ్రామీణ ప్రాంతంలో వ్యక్తులకి బాగా సపోర్టింగ్గా ఉంటుందన్న. వారి యొక్క ఆరోగ్య పరిస్థితుల గురించి అంటే ప్రతి నిమిషం చెక్ చేస్తూ ఉంటుంది ఈ సంస్థ. ఇప్పుడు దీని యొక్క కాలాన్ని ఎంతకు పెంచారు? ఓకే, మరొక ఐదు సంవత్సరాలు పొడిగించారని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ప్రకటించారు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ గారు ప్రకటించారు. నెక్స్ట్, ఆరోగ్య రంగంలో సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు చేరుకోవడంలో పురోగతి. జాతీయ ఆరోగ్య మిషన్ నాన్న ఆరోగ్య రంగంలో సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు చేరుకోవడంలో పురోగతి సాధించింది. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటే ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ వారు మొత్తం సెవెంటీన్ గోల్స్ని ప్రవేశపెట్టారు, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు. ఈ పదిహేడు లక్ష్యాలని భారతదేశం ఏ ఇయర్ నాటికి సాధించబోతుంది అని ప్రకటించిందంటే మరి రెండు వేల ముప్పై నాటికి యుఎన్ఓ ప్రకటించిన పదిహేడు సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను భారతదేశం ఏ ఇయర్ నాటికి సాధించబోతుందని టార్గెట్గా పెట్టుకుంది ట్వంటీ థర్టీ.
రెండు వేల ముప్పై నాటికి నిర్దేశించిన ఎస్డిజి ఎస్డిజి లక్ష్యాలను ముందే చేరుకునేలా రెండు వేల ముప్పైకి ముందుగానే చేరుకునే అవకాశం ఉందనేది లేటెస్ట్గా ప్రకటించారు. దీనికోసం భారతదేశం చాలా ట్రై చేస్తుంది, అన్ని విధాలుగా డెవలప్మెంట్ అవుతుందన్న. మరి ఇక్కడ ఆరోగ్యం అని వచ్చింది వార్తల్లోకి. మొత్తం పదిహేడు లక్ష్యాలు కదా ఎస్డిజి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్. దీంట్లో first one, second one, third one గుర్తుపెట్టుకుందాం. మొత్తం సెవెంటీన్ అవసరం లేదు. ఓకే, ఫస్ట్ వన్ ఏంటంటే నో పావర్టీ, అసలు పేదరికం అనేది ఉండకూడదు అంటున్నాను. Second goal zero hunger, zero hunger, ఆకలి బాధలు లేకుండా చూసుకోవాలి ఆ దేశంలో, zero hunger. And third one good మా గుడ్ హెల్త్, మంచి ఆరోగ్యం గురించి. యుఎన్ఓ ప్రకటించిన సుస్థిర అభివృద్ధి లక్ష్యాల మూడవ లక్ష్యం ఏంటమ్మా? గుడ్ హెల్త్ అని గుర్తుపెట్టుకోవాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలి. First one no poverty, second one zero hunger, third one good health అని గుర్తుపెట్టుకోవాలి. Seventeen goals, sustainable development goals. అందుకే యుఎన్ఓ రెండు వేల పదిహేడును ఏ విధంగా ప్రకటించింది? సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఇయర్గా ప్రకటించింది. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీ. ఓకే, ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీ డైరెక్ట్ జనరల్ పోలీస్గా వచ్చారు. పోలీస్ కానిస్టేబుల్ పిల్లలకి చాలా ప్లస్ అవుతుంది. ఆయన పేరు ఎవరంటే హరీష్ కుమార్ గుప్తా. మరి Harish Kumar Gupta nineteen ninety two I P S batch నాన్న. మరి గతంలో ఎవరు ఉండేవారు, ఇప్పుడు ఈయన వచ్చిన వ్యక్తి ఎవరంటే హరీష్ కుమార్ గుప్తా. గతంలో ద్వారకా తిరుమలరావు, ఓకే ద్వారకా తిరుమలరావు ద్వారకా తిరుమలరావు ఆంధ్రప్రదేశ్ డీజీపీగా రెండు వేల ఇరవై ఐదు జనవరి జనవరి ముప్పై ఒకటితో ఈయన పదవి కాలం పూర్తవుతుంది. ఈయన ప్లేస్లో ఎవరు నియమించారు? ఓకే, హరీష్ కుమార్ గుప్తా. గతంలో ఈయన ఎక్కడ పనిచేస్తారు అంటే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం డీజీగా పనిచేశారు, పనిచేస్తున్నారు కూడా. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం డీజీగా డైరెక్ట్ జనరల్గా పనిచేస్తున్నారు. మరి ద్వారకా తిరుమలరావు ప్లేస్లో ఎవరు వచ్చారు? హరీష్ కుమార్ గుప్తా అంటే డీజీపీ. అదే గవర్నర్, ప్రజెంట్ ఏపీ గవర్నర్ మీకు తెలుసు అబ్దుల్ నజీర్, అబ్దుల్ నజీర్గా పనిచేస్తున్నారు, అబ్దుల్ నజీర్ గారు పనిచేస్తున్నారు. అదే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, ధీరజ్ సింగ్ ఠాకూర్ అంటే ఆంధ్రప్రదేశ్ సీజే అంటే చీఫ్ జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్. అదే ఏపీకి నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ సిఎస్గా ఒక కొత్త వ్యక్తి వచ్చిన సిఎస్గా సిఎస్ కె విజయానంద, కె విజయానంద గారు పనిచేస్తున్నారు చీఫ్ సెక్రటరీగా కె విజయానంద. మా డీజీపీగా Harish Kumar Gupta, next one governor Abdul Nazeer and high court ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్, సిఎస్గా కె విజయానంద ఇంపార్టెన్స్ అవుతుంది. సరే, next current affairs, high court అదనపు న్యాయమూర్తులు. హైకోర్టు అదనపు న్యాయమూర్తుల్ని ఇటీవల కాలంలో ఏ రాష్ట్రం నియమించింది, ఎంతమంది నియమించింది అంటే టూ మెంబర్స్ న్యాయమూర్తులుగా వచ్చారు. మరి ఏ రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మరి వాళ్ళ పేర్లను గమనిస్తే మనం ఫస్ట్ వన్ అవధానం హరిహరనాథ శర్మ గారు. ఓకే, అవధానం హరిహరనాథ శర్మ గారు. నెక్స్ట్ వన్ ఎడవలి లక్ష్మణరావు. ఓకేనా? అంటే ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తులుగా వచ్చిన వ్యక్తులు అవధానం హరిహరనాథ శర్మ, సెకండ్ వన్ ఎడవలి లక్ష్మణరావు. రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయడం జరిగింది నాన్న వాళ్ళ పేర్ల గురించి. ఓకేనా? అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైకోర్టు న్యాయమూర్తులుగా మొత్తం థర్టీ సెవెన్ మెంబర్స్ ఉండాలి నాన్న, థర్టీ సెవెన్ మెంబర్స్. మరి ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. లేటెస్ట్గా ఒక టూ మెంబర్స్ నియమించారు. మరి ఈ సంఖ్య ఎంతకు చేరిందంటే థర్టీ ముప్పైకి చేరింది. ముప్పై మంది న్యాయమూర్తులు ఉన్నారు కదా. దీంట్లో ప్రధాన న్యాయమూర్తి ఎవరు ఉంటారు? జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్. జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ ఉన్నారు. ధీరజ్ సింగ్ ఠాకూర్. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ అదనపు న్యాయమూర్తులుగా వచ్చిన వ్యక్తులు అవధానం హరిహరనాథ శర్మ, సెకండ్ వన్ ఎడవలి లక్ష్మణరావు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ సంఖ్య ముప్పైకి చేరింది. ఓవరాల్గా ఎంతమంది ఉండాలి? థర్టీ సెవెన్ మెంబర్స్ ఉండాలి. Okay friends, next current affairs మనం చూద్దాం. చంద్రుడు అంగారకుడిపై three D printed model tools. ఈ సింగిల్ లైన్ క్వశ్చన్. ఏ ఐఐటి వారు వార్తలకు వచ్చారు? రానున్న కాలంలో భారతదేశ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో వారు చంద్రుడిపై మరియు అంగారకుడిపై పరిశోధన చేసిన భాగంలో అంటే వ్యామగాములు అక్కడే ఉండి పరిశోధన చేసే విధంగా ఒక టూల్స్ని ఏర్పాటు చేసినట్లు ఇటీవల కాలంలో ఏ ఐఐటి వార్తలోకి వచ్చింది? సింపుల్గా సరిపోతుంది. ఏ ఐఐటి అంటే ఐఐటి మద్రాస్. రానున్న కాలంలో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ అద్భుతమైన ప్రయోగాలు చేయబోతుంది. అంటే చంద్రయాన్ ప్రయోగాలు కానీ నెక్స్ట్ అంగారకుడిపై ప్రయోగాలు చేయబోతుంది. ఈ సమయంలో అక్కడే మానవుడు అంటే వ్యామగాములు ఉండి పరిశోధన చేసే భాగంలో ఒక టూల్స్ని ఒక టూల్స్ని ఏర్పాటు చేస్తున్నట్లు ఇటీవల కాలంలో ఏ ఐఐటి వారు వార్తలోకి వచ్చారు? ఐఐటి మద్రాస్. ఓకే, చంద్రుడు అంగారకుడిపై నిర్మాణాలకు ఐఐటి మద్రాస్. మరి ఏ పేరుతో ఈ పరిశోధన చేయనున్నారు? ఇంపార్టెంట్, ఎక్స్ టెమ్ పేరుతో, ఎక్స్ టెమ్ పేరుతో ప్రత్యేక పరిశోధన బృందము. అక్కడే అంతరిక్ష పరిశోధన చేయడానికి మానవుడు ఉండే విధంగా మానవుడు ఉండే విధంగా ఒక నివాస నిర్మాణాన్ని ఒక నివాస నిర్మాణాన్ని ఏర్పాటు చేయనున్నారు. అయితే ఈ సమయంలో అంటే భూభాగం నుంచి భూభాగం నుంచి ఇసుక కానీ మట్టిని సేకరించకుండా అక్కడ నుండే అక్కడ నుండి అంగారకుడి నుంచి వచ్చిన ఒక మట్టి కానీ నెక్స్ట్ వన్ ఇసుక ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ దాంట్లో భాగంగానే ఏర్పాటు చేయనున్నట్లు ఇటీవల కాలంలో ప్రకటించింది ఐఐటి మద్రాసు. ఇవంతా అవసరం లేకుండా సింగిల్ లైన్ కోసం చంద్రుడు అంగారకుడిపై అంగారకుడిపై అమ్మ త్రీ డి ప్రింటెడ్ మోడల్ టూల్స్ని ఏర్పాటు చేయనట్లు ఏ ఐఐటి ఐఐటి మద్రాస్.
మరి ఇటీవల కాలంలో వార్తలో ఉన్న ఐఐటీస్ గురించి ఐఐటి మద్రాస్ కానీ, ఐఐటి ముంబై కానీ, ఐఐటి గౌహతి కానీ, నెక్స్ట్ ఐఐటి హైదరాబాద్, ఇవన్నీ ఒకసారి చూడండి. మీకు చాలాసార్లు చెప్పా ఐఐటీస్ గురించి పోటీ పరీక్షలు అడిగే అవకాశం ఉందని. ఓకే, నెక్స్ట్ current affairs అమ్మ, అర్మూర్ పసుపుకు జిఐ ట్యాగ్. అంటే ఇటీవల కాలంలో అర్మూర్ పసుపుకు జిఐ ట్యాగ్కి అప్లై చేసుకున్నట్లు వార్తల్లోకి వచ్చింది. మరి ఏ రాష్ట్రం అంటే తెలంగాణ రాష్ట్రం నాన్న. జిఐ ట్యాగ్ జాగ్రఫికల్ ఇండికేషన్ అంటే భౌగోళిక గుర్తింపు అంటారు. భౌగోళిక గుర్తింపు రావడం వల్ల విదేశాల్లో ఈ వస్తువుకి మంచి గిరాకీ ఉంటుంది. ఓకేనా, మంచి వాల్యూ ఉంటుంది నాన్న. అన్ని వస్తువులకి ఎవరు జిఐ ట్యాగ్. జిఐ ట్యాగ్ రావడం వల్ల ఏమవుతుంది, ఆయా ప్రాంతానికి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. జిఐ ట్యాగ్ ఒక ప్రాంతం ఆధారంగా ఒక వస్తువుకి ఇస్తారు, లేదా ఒక వస్తువు ఆధారంగా ఒక ప్రాంతానికి ఇచ్చే గుర్తింపు. ఈ గుర్తింపు ఎవరు ఇస్తారంటే చెన్నైకి చెందిన వారు ఇస్తారు నాన్న. మరి ఇటీవల కాలంలో అర్మూరు పసుపుకు జిఐ ట్యాగ్ గుర్తింపు ఇచ్చినట్లు వార్తల్లోకి వచ్చిందన్న. మరి నాబార్డు సహకారంతో శాస్త్రవేత్తలు పరిశీలన చేశారు. ఒక ఏ రాష్ట్రం? తెలంగాణ రాష్ట్రంలో పసుపు. మరి భారతదేశంలో తొలిసారికి జిఐ ట్యాగ్ పొందిన వస్తువు డార్జిలింగ్ టీ. డార్జిలింగ్ టీ మీకు తెలుస్తుందన్న. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జిఐ ట్యాగ్ పొందిన వస్తువులు కొన్ని మీకు తెలుస్తున్నానా. ఉదాహరణకి ఆత్రేయపురం పూతరేకులు అవ్వచ్చు, లేదా నర్సాపురం లేస్, నర్సాపురం లేస్ కూడా జిఐ ట్యాగ్ గుర్తింపు ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రం నుంచి లక్క గాజులకి లేటెస్ట్గా జిఐ ట్యాగ్ గుర్తింపు ఇచ్చారు. అలాగే లేటెస్ట్గా ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రం నుంచి మరొక వస్తువుకి కూడా జిఐ ట్యాగ్ గుర్తింపు మీకు తెలుసు ఆల్రెడీ మా తాండూరు కందిపప్పు. ఓకే, తాండూరు రెడ్ గ్రామ్ అని పిలుస్తారు, తాండూరు కందిపప్పు. ఇలా జిఐ ట్యాగ్ గురించి మీకు స్పెసిఫిక్గా ఒక వీడియో చేస్తాను ఏదో ఒక ఏదో ఒక సమయంలో, గ్యారెంటీగా వన్ ఆర్ టూ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు అరుమూరు పసుపు అని తెలంగాణ స్టేట్ అని గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ current affairs అమ్మా, జీడిపి వృద్ధి రేటు అంచనా. భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని ఆయా సంస్థలు ఆయా బ్యాంకులు అంచనా వేస్తూ ఉంటాయి. మరి ఇటీవల కాలంలో ఒక సంస్థ భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటును ప్రతిసారి కూడా జీడిపి వృద్ధి రేటును అంచనా వేస్తున్నట్లు వార్తల్లోకి వస్తున్నాయి. మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు మరలా ఒకసారి చూసుకోండి, నెంబర్స్ మారే అవకాశం ఉందని చెప్పా మీకు. ఇప్పుడు ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటు ఎంత శాతంగా ఉండవచ్చు? ఆరు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఉండవచ్చు అంట. మరి ఏ సంస్థ అంచనా వేసింది? డెలాయిట్ ఇండియా వారు. ఓకే, డెలాయిట్ ఇండియా వారు అంచనా వేస్తారు. మరి ఇటీవల కాలం మీకు చెప్పా వరల్డ్ బ్యాంక్ అంటే ప్రపంచ బ్యాంకు భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి, నెక్స్ట్ వన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఎంత శాతంగా అంచనా వేసింది అంటే ఆరు పాయింట్ ఏడు శాతంగా అంచనా వేసింది.
వరల్డ్ బ్యాంక్, ప్రపంచ బ్యాంక్. ఇప్పుడు మరలా వచ్చింది డెలాయిట్ ఇండియా. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసుకుంటే మన IT కంపెనీలు తగ్గేదలే. మరి అత్యంత విలువైన బ్రాండ్లుగా T C S, next one Infosys, next one H C L Tech అనేది వార్తల్లో ఉన్నాయి. మరి ప్రధానంగా గమనిస్తే ప్రపంచంలో అత్యంత విలువైన పది IT సేవల బ్రాండ్లు మరి లేటెస్ట్గా వార్తల్లోకి వచ్చారు. దీంట్లో అంటే టాప్ టెన్లో భారతదేశానికి చెందిన IT సంస్థ నాలుగు ఉన్నాయి. దాంట్లో second one, next one third one, next one eighth one, next one ninth one. మరి ఫస్ట్ వన్ ఏ సంస్థకి ఇచ్చారు గుర్తింపు అంటే యాక్సెంచర్. మరి ఏ దేశానికి చెందిన IT సంస్థ అంటే అమెరికాకు చెందిన సంస్థ. మరి ఈ సంస్థ రెండు వేల ఇరవై ఐదులో ఎన్నోసారి ఇది ఎన్నోసారి ఈ ర్యాంక్ సాధించడం అంటే సెవెంత్ టైం అమ్మా, అంటే ఏడవసారి IT బ్రాండ్లో IT brand ఇచ్చారు దీనికి. మరి భారతదేశానికి చెందిన సంస్థలు ఏ గుర్తింపు వచ్చాయి? ఓకే, టీసీఎస్ అమ్మా, టీసీఎస్ సెకండ్ పొజిషన్లో ఉంది. Okay, third one Infosys, next one eighth one అమ్మ H C L technology, next one ninth one Wipro. గుర్తుపెట్టుకో, అత్యంత విలువైన బ్రాండ్లుగా టీసీఎస్, ఇన్ఫోసిస్, హెచ్సిఎల్ అంటే బ్రాండ్ ఫైనాన్స్ జాబితా ఓకే ఇటీవల కాలంలో రిలీజ్ చేస్తారు. ఓవరాల్గా ఎన్ని బ్రాండ్లకు చెందిన ఓవరాల్గా ఎన్ని బ్రాండ్లకు చెందిన జాబితా రిలీజ్ చేస్తారంటే ఓకే ట్వంటీ ఫైవ్, అంటే టాప్ టెన్లో ఇవి ఉన్నాయి. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మా, గగనయాన్ క్రూ మాడ్యూల్ సిద్ధము. గగనయాన్ క్రూ మాడ్యూల్ సిద్ధం అనేది వార్తల్లో వచ్చింది. గగనయాన్ ప్రయోగం రెండు వేల ఇరవై ఆరులో చేయబోతున్నాం ఇస్రో, భారతదేశ అంతరిక్ష పరిశోధన సంస్థ వారు గగనయాన్ మిషన్ ద్వారా ఫోర్ మెంబర్స్ పంపిస్తున్నారు. అంటే ఇస్రో ప్రయోగిస్తున్న తొలి మానవ సహిత యాత్ర అని పిలుస్తాం. ఈ ఫోర్ మెంబర్స్ మీకు బిఫోర్ చాలాసార్లు చెప్పా, యాక్చువల్గా గగనయాన్ మిషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరగాలి, మరలా ట్వంటీ ట్వంటీ సిక్స్కి వాయిదా వేశారని మాట్లాడుకున్నాం. ఈ four members Prashanth Balakrishna Nair, next Angad Pratap, next Ajit Krishnan, Shubhanshu Shukla అని మాట్లాడడం. మరి ఏ రాకెట్ ద్వారా పంపిస్తారు? జిఎస్ఎల్వి మార్క్ త్రీ లేదా ఎల్విఎం త్రీ ఎం ఫోర్ అనే రాకెట్ ద్వారా. మరి గగనయాన ప్రయోగంలో గగనయాన ప్రయోగం పంపిస్తున్న రోబో పేరు కూడా చెప్పా, వ్యోమమిత్ర, వ్యోమమిత్ర. మరి ఇప్పుడు గగనయాన మానవ రహిత మిషన్ కోసం మానవ రహిత మిషన్ కోసం రూపొందించిన క్రూ మాడ్యూల్ అంటే గగనయాన్ సన్నాహక ప్రయోగాల్లో భాగంగా నిర్వహించే మానవ రహిత అంతరిక్ష యాత్ర కోసం యాత్ర కోసం క్రూ మాడ్యూల్ సిద్ధం చేస్తున్నట్లు ఇస్రో ప్రకటించింది. బెంగళూరులోని లిక్విడ్ ప్రొపల్సన్ లిక్విడ్ ప్రొపల్సన్ సెంటర్లో మాడ్యూల్కు ప్రొపల్సన్ వ్యవస్థలను అనుసంధానం చేసిన తర్వాత శ్రీహరికోటలో సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రాన్ని పంపిస్తారంట. అంటే ఆంధ్రప్రదేశ్లో సతీష్ ధావన్ స్పేస్ సెంటర్కి పంపిస్తారు దీన్ని, Gaganyaan crew module. Okay friends, next current affairs మనం చూస్తే చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది the star gate project. Okay, the star gate project మరి ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చింది. దేనికి సంబంధించి? మరి ఏ దేశానికి సంబంధించి? అమెరికా దేశానికి సంబంధించిన. మరి అమెరికాకు నలభై ఏడో ప్రెసిడెంట్గా ట్రంప్ గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ సమయంలో నిన్నటి రోజున నిన్నటి రోజున the star gate ప్రాజెక్ట్ని ప్రారంభించారు. దేనికి సంబంధించి అంటే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా బాగా డెవలప్మెంట్ చేయడం కోసం దీని ద్వారా చాలామందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారంట. ఏఐ కృత్రిమ మేధస్. మనం గమనిస్తే ప్రాజెక్ట్ స్టార్ గేట్కు ప్రాజెక్ట్ స్టార్ గేట్కు ట్రంప్ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి దేనికంటే అమెరికాలో కృత్రిమ మేధ ఏఐను మరింత విస్తృతం చేయడానికి విస్తృతం చేయడానికి లక్షకు పైగా ఉద్యోగాలు కల్పించడానికి దీన్ని ప్రారంభించారు. మరి ఈ ప్రాజెక్టుకు ప్రాథమికంగా వంద బిలియన్ డాలర్లు ఖర్చు అవుతుందంట. దాదాపుగా ఎనిమిది పాయింట్ ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు రానున్నాయి నాన్న. అంటే ఈ ప్రాజెక్ట్ ద్వారా the star gate project ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చింది. దేనికి సంబంధించి? ఏఐను ఇంకా డెవలప్మెంట్ చేయడం కోసము. ఏ దేశం అంటే అమెరికా. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.